ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే. మాకు జరిగిన తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం యొక్క ఎక్స్పీరియన్స్ను మీతో షేర్ చేయాలని వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా కొన్ని రోజుల నుంచి మా పిల్లలు తిరుపతికి వెళ్దాము తిరుపతికి వెళ్దాము అంటున్నారు. వాళ్ళు అసలు చిన్నప్పుడు చూశారు, మళ్ళీ అసలు మాకు వెళ్ళడం కుదరలేదు. అయితే వాళ్ళు తిరుపతికి వెళ్దామమ్మా, దడ తిరుపతి వెంకటేశ్వర దర్శనం చేసుకుందాము అనేసి మా పెద్ద పాప ఎక్కువ రిక్వెస్ట్ చేస్తూ ఉంది. అయితే మాకేంటంటే తిరుపతి అంటే మూడు నెలల ముందే టికెట్ తీసుకోవాలి దర్శనం కోసం, అప్పుడైతేనే దర్శనం అవుతుంది. ఇప్పుడు ఇప్పుడంటే కష్టం కదా, ఇప్పుడు సమ్మర్ వెకేషన్ చాలా కష్టము అనేసి మేము డైనమాలోనే ఉన్నాను. చూద్దాంలే తర్వాత త్రీ మంత్స్ ముందు టికెట్ తీసుకుంటే వెళ్తే బెటరు అనేసి నేను అనుకుని వదిలేశాను. లాస్ట్ ట్యూస్డే రోజు అంటే మండే మిడ్ నైట్ నేను తిరుపతికి వెళ్ళినట్టు, ఆ స్వామి దర్శనం చేసుకున్నట్టు, అక్కడేదో సంథింగ్ పూజలు చేసినట్టు, ఆ లడ్డు అక్కడ వాళ్ళు అక్కడ పూజారులు అక్కడ ఆ నా చేతికి లడ్డు ఇచ్చినట్టుగా అలా కల వచ్చింది నాకు. ఆ ట్యూస్డే రోజు ఆ మార్నింగ్ ఆ వచ్చిన కలను గుర్తు చేసి చాలా అంద ఆనందంగా అనిపించింది. ఆ స్వామి నేను తిరుపతికి వెళ్ళడం ఏంటి, ఆ స్వామి దర్శనం ఇవ్వడం, ఆ లడ్డు చేతిలో పెట్టడము, ఇవన్నీ కూడా చాలా ఆనందంగా అనిపించి ఆ ఆనందంతోనే నేను ఆ మంగళవారం రోజున మాధవ కేశవ మధుసూదన అని ఆ పాట యూట్యూబ్లో రికార్డు చేసి పెట్టాను. స్వామి మీద కృతజ్ఞతతో ఆ స్వామి దర్శనం ఇచ్చారు, అందుకు కృతజ్ఞతగా ఆ వీడియో చేయాలనిపించి చేసి పెట్టాను. నెక్స్ట్ వెనస్డే రోజు అనుకోకుండా మాకు ఆ తిరుపతికి ట్రైన్ కన్ఫర్మ్ అయిపోయిందండి. తిరుపతి వెళ్ళడానికి ట్రైన్ కన్ఫర్మ్ అయింది, కానీ దర్శనము గురించి మాకు ఇంకేమి కూడా కన్ఫర్మేషన్ లేదు. సో అదే ఇక స్వామి మీద స్వామి దర్శనం ఇచ్చారు, ఇక దర్శనం అవుతుంది అనే నమ్మకంతోనే మేము మొన్న సండే రోజు ఈవినింగ్ వెళ్ళామండి. మండే రోజు కాణిపాకము, శ్రీకాళహస్తి, శ్రీనివాస మంగాపురము అవన్నీ కూడా చూసుకొని స్వామివారి దర్శనం కోసము ఆ టోకెన్ కోసము వెళ్ళామండి. వెళ్తే చాలా రష్, ఆ రష్ చూస్తే అసలు మాకు ఇంకా ఇక మాకు ఇంకా టోకెన్ దొరకదు, అసలు ఇక దర్శనం చేసుకుంటామో లేదో అని అసలు ఇక అట్లా అనిపించేసింది మాకు. నేను ప్రేయర్ చేయడము స్టార్ట్ చేశాను, ఎలాగైనా దర్శనం చేసుకోవాలి స్వామి అనేసి లోపల ప్రేయర్ చేస్తున్నాను. ఆ టూ అవర్స్లో మాకు టోకెన్ ఇచ్చారు. అయితే ఆ టోకెన్ మే ట్వంటీ సెవెంత్ అంటే మంగళవారం ఈవినింగ్కు మాకు దర్శనం ఉంది అనేసి టోకెన్ ఇచ్చారు. కానీ మాకు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాకే మాకు ట్రైను.
అసలు ఇంకా టెన్షన్, అసలు ఎలా ఈ ట్రైను అప్పుడే ఉంది, అసలు ట్రైన్ మిస్ అవుతుందా, మరి దర్శనం చేసుకుంటామా చేసుకోమా అనేసి చాలా భయం వేసింది నాకు. కానీ ఇంకా అమ్మవారికి స్వామికి గట్టిగా ప్రేయర్ చేశాను, ఎట్లాగైనా సరే మేము దర్శనం చేసుకొని వెళ్ళాల్సిందే హైదరాబాద్కు, ఆఫ్టర్నూన్ వరకల్లా దర్శనం అవ్వాలి, మేము ఈవినింగ్ ట్రైన్ ఎక్కాలి అనేసి గట్టిగానే ప్రేయర్ చేశాను. ట్యూస్డే మార్నింగ్ మేము ఇక ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ మాకు దర్శనం టోకెన్ ఇచ్చిన మేము ఏం చేసాము, స్వామి మీద భారం వేసేసి మార్నింగ్ నైన్ థర్టీ వరకల్లా వెళ్ళిపోయాము.
ఈ హిల్ పేరు గరుడాద్రి. ఇక్కడ గరుడుడి రూపంలో.
ఆ క్యూలో ఉన్నామన్నమాట. అక్కడ కూడా ఫుల్ రష్గానే ఉంది.
సరే, బాగుంది దర్శనం.
ఏదైనా ఇక స్వామికి లోపల నేను ప్రేయర్ చేస్తూనే ఉన్నాను, దర్శనం అవ్వాలి అవ్వాలి అనేసి. ఆ స్వామి అనుగ్రహంతో టూ అండ్ హాఫ్ అవర్స్లో మాకు దర్శనం అయిపోయింది. అంటే ట్వెల్వ్ థర్టీ వరకల్లా స్వామి దర్శనం అయిపోయింది. ట్వెల్వ్ ఫార్టీ వరకల్లా మేము బయటకు వచ్చేసాము. ఆ స్వామి దర్శనం కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగా జరిగింది. చాలా హ్యాపీనెస్ అనిపించింది అసలు. స్వామి అసలు మేము దర్శనమే చేసుకుంటామా చేసుకోమనుకు అట్లాంటిది టూ అండ్ హాఫ్ అవర్స్లోనే దర్శనం మాకు స్వామి ఇచ్చారు. స్వామి మాపై కరుణించారు, మా అనుగ్రహం ఇచ్చారు కాబట్టి ఆ టూ అండ్ హాఫ్ అవర్స్లోనే అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అంత ఫాస్ట్గా మాకు దర్శనం అవుతుంది అని. కానీ ఆ స్వామి అనుగ్రహంతో టూ అండ్ హాఫ్ అవర్స్ అంటే నైన్ థర్టీకి టెన్ ఓ క్లాక్ వెళ్తే ట్వెల్వ్ థర్టీ వరకల్లా స్వామి దర్శనం అయిపోయింది. ట్వెల్వ్ ఫార్టీ వరకల్లా మేము బయటకు వచ్చేసాము. అసలు చాలా ఆనందంగా అనిపించింది, స్వామి మహిమనే అని మాకు అనిపించింది. లాస్ట్ మండే మిడ్ నైట్ ఆ స్వామి దర్శనం ఇవ్వడము కళ్ళు. అదే మంగళవారం రోజున అంటే లాస్ట్ మంగళవారం నాడు ఎర్లీ మార్నింగ్ స్వామి నన్ను అట్లా తిరుపతి తీసుకెళ్ళడము, దర్శనం ఇవ్వడము. మొన్నటి మంగళవారం రోజున నిజంగానే స్వామి దర్శనము చేసుకోవడము, ఇదంతా కూడా స్వామి అనుగ్రహమే. మేము తిరుపతికి వెళ్ళాము, మేము దర్శనం చేసుకోవాలి అనే ఆ సంకల్పం ఉంది, అందుకనే మేము వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము. మధ్యాహ్నము మధ్యాహ్నం వరకు కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ మేము ఈవినింగ్ ట్రైన్లో హైదరాబాద్ వచ్చేసాము. అంటే స్వామిపో స్వామిపై భక్తి నమ్మకం, మనం దేవుడిపైన భక్తి నమ్మకం ఈ రెండు ఉంటే మనము ఏదైనా సాధించవచ్చు అని నా అనుభవపూర్వకంగా నేను చెప్తున్నాను. అంతా ఆ అమ్మవారి వెంకటేశ్వర స్వామి దయ. Thank you. ఓం నమో వెంకటేశాయ.